Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే స్పెషల్ వచ్చేసి Paneer Lababdaar అండి. ఇప్పుడైతే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి నేనైతే. కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి జీలకర్రను అయితే వేసేసుకుందాము. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇందులోకి 2 బిర్యానీ ఆకు, అలానే 4 ఇలాచి, ఒక లవంగం తీసుకోవాలి. ఇందులోకి వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 8 నుండి 10 వరకు ఈ వెల్లుల్లి వేసుకున్న తర్వాత అలానే కొంచెం అల్లం ముక్క వేసుకొని అలానే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. దాని తర్వాత టమాటాలు ఇలా వేసుకోవాలి. అలానే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, అలానే కారం అయితే వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకొని తర్వాత ఇప్పుడైతే 3 ఎండుమిరపకాయలను అయితే వేసేసుకుందామండి. ఎక్కువగానే వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయట్లేదు, ఎందుకంటే అల్లం వేసి అలానే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి ఎక్కువ వేయట్లేదు. మీరైతే 4 నుండి 5 వరకు వేసుకోవచ్చు. ఈ టమాటా తొక్కు ఊడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మొత్తం బాగా కుక్ అయినట్టు. అలానే ఇందులోకి 15 నుండి 20 వరకు జీడిపప్పును అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. మీరు వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదా మామూలు నీళ్ళు అయితేనే వేసుకోవచ్చు అండి. నేనైతే మామూలు నీళ్ళే వేసాను, వేడి చేయకుండా. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. కొంచెం సేపు బాగా మరిగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టి తీసేసుకోవాలి. ఈ 2 బిర్యానీ ఆకుల్ని అలానే లవంగాన్ని కూడా తీసేసుకోవాలండి. మనం ఇందులోకి పేస్ట్గా వేయట్లేదు, బాగోదు. ఇప్పుడైతే అది చల్లారి పెట్టేశానండి మిక్సీ వేసుకోవడానికి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుందాము. ఇందులోకైతే కొంచెం ఆయిల్ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను పన్నీర్ ముక్కల్ని అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. చాలామంది అయితే పెద్ద పెద్దగా వేసుకుంటారు, కాకపోతే నేను చిన్నగానే వేసుకుంటున్నాను కట్ చేసి. ఇలాగా ఇలా ఒకటొకటిగా వేసుకోవాలండి. ఇలాగ మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడే దీని మీద కొంచెం ఉప్పు, అలానే కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ వేయండి. ఈ ముక్కలు తినేటప్పుడు చక్కగా పన్నీర్ ముక్కలు బాగా అనిపిస్తాయి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అన్ని వైపులు బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్దండి పన్నీర్ అయితే. మీడియం ఫ్లేమ్లో కానీ పోనీ లో ఫ్లేమ్లో కానీ అప్పుడే ఈ పన్నీర్ అయితే బాగా ఫ్రై అవుతాయి, ఎక్కువ మాడిపోకుండా ఉంటాయి.
ఇప్పుడైతే ఒక కడాయి తీసేసుకుందామండి. ఆ పన్నీర్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ కడాయిలోకి అయితే 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నూనె ఇందులోకి అయితే మళ్ళీ జీలకర్ర వేసేసుకోవాలండి. కొంచెమే వేసుకోవాలి. అలానే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, పెద్ద కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. నేను ఒకటే తీసుకున్నాను ఉల్లిపాయ. ఇలాగా పచ్చిమిర్చి కూడా వేసాను. మీరు కావాలంటే కట్ చేసి వేసుకోండి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే కొంచెమే వేసాను, ఎందుకంటే ఇందాక అల్లం వేసాం కాబట్టి సరిపోయిద్ది టేస్ట్ అయితే. ఇలాగ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, అలానే కొంచెం కారం వేసుకోవాలి. నేనైతే కారం ఎక్కువే వేస్తున్నానండి, మాదైతే ఆర్గానిక్ కారం, అంతా మంట పుట్టదు తిన్నా కానీ. అలానే ఇందులోకి ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. నేనైతే ముందే వేస్తానండి వాటర్ అయితే. చాలామంది అయితే ఇప్పుడు టమాటాలు క్యాప్సికమ్ వేసిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుంటారు బాగా ఫ్రై అయిన తర్వాత. నేను ముందే వేసాను. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలను అయితే వేసేసుకోవాలి. అవి బాగా మరుగుతున్నప్పుడు ఇలాగా క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, మరి అంత పెద్దగా కట్ చేస్తే అసలు బాగోదు. టమాటా అయినా క్యాప్సికమ్ అయినా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒకసారి కలిపేసుకుందాము. మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిని అన్నింటిని మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆ పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకున్నాం కదా, బాగా చిటపట అన్నప్పుడు ఇందులోకి అయితే మనం కొంచెం పంచదారని అయితే వేసేసుకోవాలి. చిటికెడు అంతే అండి, ఎక్కువ వేయకూడదు. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలాగా కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అలాగే బాగా చిటపటలాడుతున్నప్పుడు ఇలాగా మనం పన్నీర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పన్నీర్ని అయితే మొత్తం వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి, పన్నీర్ మొత్తం మసాలా మొత్తం కలిపేటట్టుగా. చూడండి, ప్లీజ్ అండి మా వీడియోని చివరి వరకు చూడండి. ఈ Paneer Lababdaar అయితే చాలా బాగుండిద్ది కర్రీ అయితే, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడైతే చూసారు కదా, ఇలాగా పైకి ఆయిల్ వచ్చేసి అలానే వాటర్ కూడా వచ్చి ఎలా వస్తుందో. అలానే ఇప్పుడు ఇందులోకి బటర్ వేసుకోవాలి. 2 క్యూబ్స్ బటర్ వేసుకోవాలి. ఆ బటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి అయితే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ వేస్తే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత అలానే కసూరి మేతి కూడా వేసేసుకోవాలి.
కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఇలాగా మనకి మిగిలిన పన్నీర్ ఉండేది కదా, ఆ పన్నీర్ని అయితే ఇలాగా తురుముకోవాలండి. అప్పుడే అయితే పన్నీర్ లబాబ్దార్ టేస్ట్ చాలా బాగుండిద్ది. అసలు మెయిన్ ఇదే అండి, పన్నీర్ లబాబ్దార్లో పన్నీర్ ఇలాగా తురుముకొని వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుండిద్ది. పన్నీర్ లబాబ్దార్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Thanks for watching. For more videos please subscribe to our channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.